Jammu కాశ్మీర్లో పహల్గాం టెర్రరిస్ట్ అటాక్ తర్వాత అత్యంత అమానవీయమైన రాక్షసత్వంతో కూడినటువంటి ఈ అటాక్ తర్వాత టూరిస్టుల మీద నిర్దాక్షిణ్యంగా ఈ నీచపు రాక్షస మూకలు ఫైర్ చేసిన తర్వాత సరే ఆ ఫ్యామిలీస్కి అందరూ కూడా సంగీతం అంటే ధైర్యం చెప్పారు, ఆ ఫ్యామిలీస్కి అండగా నిలబడాలి అన్నారు. ఇటువంటి వాటిని ఉక్కుపాదం తన చేయాలని చెప్పి దేశం అంతా కూడా నినదిస్తూ ఉంది. ఒకవైపు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, మరొక వైపు జాతీయ మీడియాల దగ్గర నుంచి మరికొందరు ట్విట్టర్లో కూడా ఎక్స్ప్రెస్ చేస్తున్నటువంటి వ్యూస్ ఏంటి అంటే 2026 ఎండింగ్ లేదా 27 జమిలీ ఎన్నికలు ఖచ్చితంగా రాబోతూ ఉన్నాయి. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్లు ఇంతకుముందు నేషనల్ మీడియాను కోట్ చేసుకుంటూ రెండు విడతలుగా జమిలీ ఎన్నికలు పార్లమెంటుకు కొన్ని అసెంబ్లీలకు ఫస్ట్ 27 ఫిబ్రవరి అని అంటూ ఉన్నారు, పార్లమెంటుకు కొన్ని అసెంబ్లీలకు. తర్వాత ఎప్పుడు మిగతా అసెంబ్లీలకు 28, 29లో ఎప్పుడు జరిగినా టైం 2032లో అయిపోయేటట్లు రెడీ చేస్తున్నారు. 27లో ఒకసారి మినీ, 32లో ఒకసారి జమిలింగ్ అక్కడి నుంచి కంటిన్యూ అవుతుంది అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉంటే ఈ జమ్మూ కాశ్మీర్ అటాక్ తర్వాత ఈ వార్తలు చాలా చాలా బలంగా వినిపిస్తూ ఉన్నాయి. జమిలీ ఖచ్చితంగా రాబోతూ ఉన్నాయి, జమిలీకి కేంద్రం సిద్ధపడబోతుంది అని. సరే, ఇప్పుడు ఈ అటాక్ జరగడానికి జమిలీకి బీజేపీ సిద్ధపడుతుంది అనడానికి మరి రెండింటికి దగ్గర సంబంధాలు ఉన్నాయేమో కానీ దేశంలో అది బాగా రీసౌండ్ చేస్తూ ఉంది. జమిలీ ఖచ్చితంగా రాబోతున్నాయి, చూస్తూ ఉండండి అని కొన్ని రాజకీయ పార్టీలు అయితే వాటికి సిద్ధపడుతూ ఉన్నాయి అంట కూడా. అప్పుడే ఫస్ట్ నుంచి బీజేపీకి జమిలీ ఎన్నికలకు వెళ్ళాలని ఉంది, ఇప్పుడు ఇంకా జమిలీ ఎన్నికలకు వెళ్ళడం పక్కా అని చెప్పి దాదాపు అందరూ ఒక అభిప్రాయానికి అయితే వచ్చేసారు. సో పాకిస్తాన్ మీద చర్యలని మరికొన్ని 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 అని చెప్పి మొత్తం మీద అయితే నెక్స్ట్ 1.5 year 2 సంవత్సరాల వరకు అయితే ఈ వెయిట్ డెఫినెట్లీ కంటిన్యూ అవుతూ వెళ్తుంది. మరి 26 ఎండింగ్ 27 వరకు జమిలీ ఎన్నికలు ఏమైనా వస్తే దానికి అనుగుణంగా నెక్స్ట్ పార్లమెంట్లో బిల్లులు కూడా పెట్టబోతున్నారు అని చెప్పి తాజాగా నేషనల్ మీడియా కూడా రిపోర్ట్ చేస్తూ ఉంది. చాలామంది ఇదే అభిప్రాయంతో ఉన్నారు.
సో అదే జరిగితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు జమిలీ కింద శాసనసభకు వెళ్తారా లేదా 2 ఏళ్ల ముందు, 27లో వస్తే 2 ఏళ్ల ముందు అన్న విషయం తెలియదు కానీ, బట్ పార్లమెంట్ రద్దు చేస్తే అంటే ఖచ్చితంగా ఎన్నికలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకొకటి కూడా లేండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కొన్ని కేసులు పెట్టేయాలి, తొందర తొందరగా జైలు పాలు చేయాలి, కొన్ని కేసులు పెట్టేయాలని చెప్పి వీళ్ళు త్వరపడుతున్న దాన్ని, వీళ్ళు ఉత్సాహపడుతున్న దాన్ని చూస్తే బహుశా జమిలీ ఎన్నికలకు సంబంధించి వీళ్ళకు కూడా ముందే సమాచారం ఉందేమో అని చెప్పి అనిపించక మానదు. చూడండి, ఇప్పుడు ఈ నెలలోనే, వచ్చే నెలలో, ఈ వారంలో, వచ్చే వారంలో జగన్ గారు అరెస్ట్ అయిపోతున్నారని చెప్పి ఈ దిశగా తెలుగుదేశం పార్టీ మీడియా నాయకులు రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ అధికార పార్టీ కూడా ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు జగన్ని టార్గెట్ చేద్దాం, జగన్ దగ్గరికి వెళ్దామని చెప్పి చాలా ఉత్సాహంగా ఉండలే. సో బహుశా మళ్ళీ ఏమైనా కనుక ఎన్నికలు వస్తాయేమో, ఆ లోపు ఎంతవరకు అయితే వైసీపీని టార్గెట్ చేయగలుగుతామో అంతవరకు చేద్దామని చెప్పి ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయేమో చెప్పలేము. వీళ్ళకి ఏమైనా సమాచారం ఉందా అంటే మనం దాన్ని లేదు అనేమి కొట్టిపడలేము, ఉండొచ్చు ఉండకపోవచ్చు, చెప్పలేము. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, జమ్మూ కాశ్మీర్లో ఈ అటాక్ తర్వాత దేశంలో జమిలీ ఎన్నికలు జరగబోతున్నాయని దాదాపు అందరూ కూడా ఒక అభిప్రాయానికి అయితే వచ్చారు. ఇదైతే నిజం.